నిన్ను కన్న అనాథలావుదామా?
సంతకం చేయని.
మీ మిగతా పిల్లల్ని కూడా పిలవండి.
రే బాలు, రవికి
ఏంటన్నయ్య?
రే, నా కారుకి ఫైనాన్స్ ఇచ్చాడే వాడు ఆఫీస్.
ఎందుకన్నయ్యా?
మన లక్షావతి వాడి దగ్గర ఇల్లు తాకట్టు పెట్టి పదిహేడు సిందిరా.
మనమ్మ
ఏంట్రా అంత ఆశ్చర్యపో? గేదె కుమ్మేసిందా, గాడి దగ్గర తన్నిందా, తేలు కుట్టిందా, పాము కాటేసిందా? ఇలాంటి పిచ్చి లేకుండా అర్జెంటుగా మౌనికం తీసుకునిరా. పోకూడదని అందరూ సవాలు చేస్తున్నారు, అంతే తప్ప జాలిపడి కాదు.
ఇవాళ్ళు ఇక్కడెక్కడి దాకా వెళ్తావో?
భార్యకి ఇస్తే ఇల్లు తీర్చిదిద్దుకున్నారు మా నాన్న. ఇంకేస్తుందా పాపం ఆయనకి తెలియదు. ఎలా
బాలు,
ఈ గండం ఇంటి దగ్గర ఇంకెంత గండం.
అమ్మా చెల్లెమ్మా, నీ బ్యాగ్.
భర్త తాగుబో తిరుగుబోతాయి, అప్పులు చేసి ఇంటి మీద అప్పుల సహనం నశించి ఇల్లు తాకట్టు, ప్రాణం పోయి ఇంటిని అమ్మడానికైనా తాకట్టు పెట్టడానికైనా ఒప్పు ఛీ! ఇల్లు తాకట్టు పదిహేడు లక్షల అప్పు తెచ్చి కనీసం ఏ ఒక్కి చెప్పకుండా దాచావంటే ప్రభావతి పరువు ఉంటూ భర్త అనే వాడికి విలువ ఇవ్వాల్సి ఉంటుంది. పిల్లలకు బాధ్యత మాత్రం ఆలోచింత అనాలోచిత ఎలా ప్రభావతి?
ఇంత ధైర్యంగా ఈ పని చేసావా? నెల జీతం రాదు. మనోజ్ ఉద్యోగం అంటాడు, జీతం ఇవ్వ పార్లర్ అంటుంది, పైసా ఇంట్లో. నాన్న పెన్షన్ ఈ నెల దాకా ఇంకా రానేలేదు. ఏం చేసి తీరుద్దామని అప్పు చేసావమ్మా? వడ్డీ కూడా ఎలా కట్టాలని అప్పు తీసుకున్నావు.
మరి నాన్నకి అవసరం నీకేమొచ్చింది? మాకెవ్ నువ్వు ఎవరికి?
వీడికి దొంగ ఎక్కడి నుంచి వచ్చిందా అనుకున్నాను, ఇక్కడి నుంచే వచ్చింది. ఈ లక్ష ప్రియమైన కదా, అందుకే అమ్మ నుంచే.
వాణ్ణేం చూస్తావే? ఎన్ని అబద్ధ, ఎన్ని మోసాలు, ఈ నాటకాన్ని అలవోకగా ఆడావు కదా. వాడు అన్నదానిలో అబద్ధం
ఇవన్నీ మరుగుతూనే ఉన్నాయి నాన్న. ఇప్పుడు కొత్తగా అమ్మ దొంగ అవతారం ఏం లేదు, మన ముందు ఇప్పుడు బయటపడింది. ఇదంతా మనోజ్ గాడికి జరిగింది. ఈ ముఠాలో వాడు సభ్యుడే.
ఇప్పటికైనా చెప్పరికిచ్చావు.
ఏదో ఒకటి చేసి నేనే ఎక్కడో తెయండి.
ఎక్కడ తెస్తావు? పుట్టిస్తావు. వాళ్ళకి ఏం షూరిటీ? వాళ్ళకి అసలు డి ఎలా కడతావు?
ఇది చైన్ లింక్ లాగా అలా చచ్చేదాకా అక్కడ తెచ్చి ఇక్కడ తెచ్చి అక్కడ కడుతూ ఉందాం అనుకుంటున్నావా? ఒక్క చోట అప్పు చేసేందుకే ఆ వడ్డీ వ్యాపారిని గదిలో వేసి తాళం వేశాడు. నా భార్య విడిపించకపోయి ఉంటే అదేమై ఉండేది.
తప్పైందా? అందరినీ పిలిపించి నిన్ను విడిపించడం తప్పైందా? సీరియస్గా చూ.
లో ఎవరిది తప్పైనా నా భార్యనే అంటుందిగా. ఇవరికి ఆవిడ దొంగతనం చేసి పోయినా కూడా నా భార్యనే అంటుంది. అంటే పడ్డానికి ఈ పోలతే అమాయకంగా.
ఇప్పుడేంటి ఈ సమస్యకు తాకట్లో ఉన్న ఎలా విడిపించుకో?
నానా, ఇది మామూలు కేసు కాదు, చీటింగ్ కేసు. ఇలా అడిగితే తేలదు, ఈవిడ్ని నిలబెట్టాల్సిందే.
షో రే రా
నిలబడు నిలబడు.
రే వదులు.
ఏయ్ కదలకు. ఇది రవి మౌనిక నీ వెనకాల అటొకరు ఇటొకరు పారిపోకుండా కాపలా ఉంటారు. రవి ఒకసారి ఇలారా, మౌనిక ఇలారా. విచారణ మొదలు ఆగు. ఇది జడ్జివి. కూర్చోనానా, కూర్చోండి జడ్జి గారు.
ఆ అరే
ఏంట్రా ఇదంతా?
Order order order. కోర్టులో అడుగు నానా,
ప్రభావతి, ఇప్పుడు నువ్వు సమాధానం చెప్ప. బాలు నిజమైన కోర్టు, నిజమైన బోన్, నిజమైన నేరతాడు ఉన్న అందరం ఆ వడ్డీ వ్యాప్తో సహా జరిగింది కాబట్టి నువ్వు నోందే చెప్పాల్సింది. ఆ పదిహేళ్లకు తీసుకున్నావు ఆ డబ్బు
చెప్పు. అడిగిన దానికి సమాధానం చెప్పపోవడం కూడా నేరమే.
పెళ్లి కోసం ఖర్చయ్యింది.
లక్షలు ఎలా?
విన్నావా? డిఫరెన్స్ లాయర్ అడుగుతూ సమాధానం చెప్పు.
పెన్స్ లాయర్ అన్నయ్య.
అడుగుతోంది కదా, చెప్పు.
అమ్మా, పెళ్లి కోసం ఇంకేదో పెద్ద అవసరం కోసమే ఆ డబ్బు వాడేవు, అదేంటో చెప్ప.
చెప్పమంటున్నాం కదా, నిలబడతా.
ఫ్లూ దొరికి అంటే ఈ దొంగల ముఠాలో వీడు ఒక వీడే.
ఏంటి నిజమేనా? వాడికి నలభై లక్షలు ఇచ్చావు, వీడికే ఇచ్చావా? స్పష్టంగా
మనోజ్కి సంబంధం రావడం లేదు.
ఎందుకు వస్తాయి లక్షలు అని అందరికీ తెలుసు కదా. సరే,
చూశాను, ఎలాగైనా మనోజ్ పెళ్లి చేయాలనుకున్నాను, కానీ పెళ్లి కిందే పార్లర్ పెట్టాలని. అందుకే మనోజ్ పెళ్లి కోసం వాణ్ణి ఒకటి వాణ్ణి చేయడం కోసం తాకట్టుట్టి ఆ డబ్బు.
Trendy office fits to.
ఓహో, అదన్నమాట ఇప్పుడు పూర్తిగా అర్థమైంది. మించిన కోడలు ఎక్కడా ఇంత పర్ఫెక్ట్గా ఇంతకి మ్యాచ్ అయ్యే కోడలు దొరకదు నాన్న. ఏం పార్లరమ్మా, ఎంత దాన్ని నువ్వు మాట్లాడితే మా అమ్మ మలేషియా అంటుంది, నువ్వు మాట్లాడితే గల్ఫ్ రెస్ ఏంట్రా అది?
Self respect.
ఆ ఇదేనా సెల్ఫ్గా అడుక్కు తినట్టు? ఆ రోజు నువ్వు నా కష్టంతో నా ఇల్లు ఉంది అంటే అంత రచ్చ చేసి ఏకంగా మా ఇల్లే తాకట్టు పెట్టి ఆ డబ్బు పార్లర్ నడుపుతున్నావా? మా అమ్మే నీ మొగుడేమో నలభై లక్షలు మింగాడు, ఈ లక్షావతేమో నీ కోసం నువ్వు ఏకంగా మా ఇంటిని చేసావు తల్లి. అన్ని లక్షలు కాక నా ఖర్చు పప్పు కేడివి.
ఏమ్మా, పార్లర్ స్టార్ట్ చేసినప్పుడైనా చెప్పాలని నీకు అనిపించలేదా? పార్లర్కి ప్రభావతి అని పేరు పెట్టినప్పుడు మనం వచ్చి అడిగాను కదా, అప్పుడైనా చెప్పాలని అనిపించి నీకు ఇంటిని తాకట్టుకుని ఎలా అనిపించదా?
ఆ, అంటే అయ్యా ఇప్పుడు
ఉమ్, ఏం చెప్తావు ఇల్లు మింగినావిడా? నీకు కొండంత అండగా ఈ బంగారు కొండ లాంటి అత్తందిపోయావా? అవును, మీ అయ్య నిజమే మలేషియాలో వస్తున్నాడా? సంపాదిస్తే ఆ మాత్రం పదిహేడు లక్షలు
నన్నీ గండ నువ్వే ఎలాగైనా ఆదుకోవాలమ్మా.
ఏం చేయగలనత్తయ్య?
మీ నాన్నకి ఫోన్ చేసి విషయం చెప్పి అడుగు.
మా నాన్న
పోనీ నువ్వు.